హలో అండి, మీరందరు కూడా బాగుండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన ఎందుకు చేయాలి అంటే ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి మనము బ్రతికే ఉన్నాము, ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాము కాబట్టి మనకి మనము దేవునికి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలన్నమాట. ఈరోజు మమ్మల్ని బ్రతికించావు ప్రభువా, నీకు వందనాలు. ఎంతోమంది మరణ పడకలపై ఉన్నారు, కానీ మేము ఇంకా సజీవంగానే ఉన్నాము, అందుని బట్టి నీకు వందనాలు అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అందుకోసంగా ప్రార్థించారు. ఎంతోమంది భర్తలు చనిపోయారు, ఎంతోమంది భార్యలు చనిపోయారు, ఎంతోమంది పిల్లలు చనిపోయారు, ఎంతోమంది అనారోగ్యం పాలై ఉన్నారు, ఎంతోమంది ఆసుపత్రులలో, ఎంతోమంది విడవబడిన స్థితిలో ఉన్నారు, ఎంతోమందికి తల్లిదండ్రులు లేరు, ఎంతోమందికి పిల్లలు లేరు. కానీ సజీవుల లెక్కలో ఉండి కూడా అలాంటి వారే ప్రార్థిస్తున్నారు. కళ్ళు లేవు, కాళ్ళు లేవు, చేతులు లేవు, అలాంటి వారే దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి కొనియాడుతున్నారు, దేవునికి ప్రార్థన చేస్తున్నారు. వారితో పోల్చుకుంటే మనం ఏ పాటి వారమండి? అందుకోసంగా ప్రార్థించాలి. ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఒక తల్లికి పుట్టిన ముగ్గురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు చూసారండి, బస్సు యాక్సిడెంట్లో చనిపోయారు. చూడండి, అలాంటి వారిని చూసినప్పుడు దేవా ఏంటి ప్రభువా ఈ పరిస్థితి, ఎందుకు ఇలా ఇలాంటి ఇవన్నీ చూడడానికైనా మమ్మల్ని బ్రతికించావు అని ప్రార్థన చేయాలని ఉంటుంది. కానీ ఏది ఏమైనా దేవుడి చిత్తంలోనే ఉంటుందండి. ఒకసారి ఆలోచించండి. ఆ తల్లికి ఉన్న ముగ్గురు సంతానం కూడా అది ఎంత బాధాకరమైన విషయం, కానీ వారికి అక్కడికే రాసిపెట్టి ఉండిందనమాట. అంటే బ్రతుకున్నంత కాలము సంతోషంగా తినాలి, తాగాలి అని నేను చెప్పట్లేదు, కానీ బ్రతుకున్నంత వరకు మనకి దేవుడిచ్చింది ఒకే ఒక బ్రతుకు. ఆ బ్రతుకులో దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి కొలవడానికి, మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఉన్నాము, కానీ ఎవరి కోసమో కాదు. అయితే ఈరోజు మన చూడండి, ఆ తల్లి అంతకాలం పెంచి పెద్ద చేసి పిల్లలు పెళ్ళిడికి కాలేజీలో ఉన్నారు, ఇంకా పెళ్లి చేయాలని వాళ్ళు ఎన్ని కలలు కనుంటారు కదా. వారందరిని బట్టి మనము ప్రార్థించే వారంగా ఉండాలి. కొద్దిమంది తండ్రి చనిపోయిన పిల్లలు ఉన్నారు, తల్లి చనిపోయిన పిల్లలు ఉన్నారు, పిల్లలు చనిపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. వారందరి కోసంగా అలాంటి యాక్సిడెంట్స్, అలాంటి ప్రమాదాల నుండి తప్పించమని దేవుణ్ణి వేడుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే రేపు మన పరిస్థితి ఏంటో మనకు తెలియదండి. ఉన్నప్పుడే, బ్రతికి ఉన్నప్పుడే, సజీవంగా ఉన్నప్పుడే మనమందరి కోసం, ఎవ్వరికి ఎలాంటి పరిస్థితి ఉందో తెలియదు కానీ అందరి కోసం, ప్రతి ఒక్కరి కోసం, ఈ భూమి ఈ భూమి మీద ఉన్న సకల జనాంగం కోసము ప్రార్థించే వారంగా ఉండాలి క్రైస్తవులం కదా. మీరందరూ తప్పకుండా ప్రతి విషయంలో మీరు బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లోకి వచ్చినప్పుడు, ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో, మనం బయటికి వెళ్ళి ఇంటికి వస్తామని లేదండి కదా. అయితే వారందరి కోసం ప్రతి విషయంలో మనం ప్రార్థించే వారంగా ఉన్నాము. ప్రతి విషయంలో దేవునికి విజ్ఞాపనలు చేసే వారంగా ఉన్నా ఉండం ఉన్నామండి. అయితే వారందరూ ఎంత బాధలో ఉన్నారో, ఎంత వేదనలో ఉన్నారో, మనం ఏమి ఇచ్చిన వాళ్ళ వాళ్ళ బాధని తీర్చలేము. కానీ ఒకటి చేయగలమండి. ఏంటో తెలుసా? ఇంకా అలాంటివి ఎన్ని జరగబోతాయో మనకు తెలియదు. కానీ అలా జరగకుండా అలా జరగకుండా మనం విజ్ఞాపనల చేత దేవుడి దగ్గర వేడుకోవచ్చు. అది దేవుడిచ్చిన వరమే అనుకుంటాను నేను. అయితే అందరూ ఎలా చేస్తారు అంటే, నా ఇల్లు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని. కానీ మనము ఏం చేయాలి అంటే అందరి కోసము, అలాంటి వారందరి కోసము వారి బాధను తీర్చాలి ప్రభువా, వారి బాధను తీర్చాలి దేవా. అలాంటి వారు కడుపు కోతను ఏమిచ్చి తీసుకో ఏమిచ్చి మనము ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ తల్లికున్న బాధ, ఆ తండ్రికున్న బాధ, ఆ కుటుంబానికి ఉన్న బాధ మనం తీర్చలేం కదా. అయితే వారందరి కోసం మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎలాంటి స్థితిలో మనం బయటికి వెళ్ళినా కూడా అలాంటి సిచ్యువేషన్స్ మనకు రాకుండా ఉండడం కోసము, అలాంటి స్థితిలో నుండి మమ్మల్ని అందరినీ కాపాడు దేవా అని చెప్పి ప్రార్థించే వారంగా ఉండాలండి. ఆ యాక్సిడెంట్స్ అయితే ఇంతకు ముందు ఒక కొంతకాలం అంటే మనం పుట్టిన దగ్గర నుండి, మేబీ నేను పుట్టిన దగ్గర నుండి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కానీ బస్సు అనేది మనకి సేఫ్టీ కదా. కానీ ఈ రోజులలో బస్సులు కూడా సేఫ్టీగా లేవు. మరి మనం ఎలా ప్రయత్న ఎలా ప్రయాణించాలండి? Two wheeler, three wheeler, four wheeler ఇలా ఏదైనా ఎలాంటి స్థితిలో అయినా ప్రమాదంలో ఉంటుంది కదా. కానీ ఇప్పుడు మనం సెక్యూర్గా భావించే బస్సెస్ కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి. వారందరి కోసము చేతులెత్తి విజ్ఞాపన చేసి ప్రార్థించి మోకరించే వారంగా ఉండాలండి. అది మనకున్న ధన్యత. ఎందుకంటే సెక్యూర్గా ఉన్నది అనుకున్నది లేదు. కానీ అది కూడా ఆపగలిగే శక్తివంతుడు ఎవరో తెలుసా అండి? దేవుడు అనమాట. దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? అసలు అసాధ్యమైనదే లేదు. కానీ సమస్తము సాధ్యం కలిగిన వాడు దేవుడు మాత్రమే. అందులో నుండి కొద్దిమంది బయటపడ్డారు. ఎంత భయంకరమైన సిచ్యువేషన్స్ కదా! వాళ్ళని అడిగితే గుండె కోత ఎలా ఉంటుందో తెలుస్తుందండి. చనిపోయిన పిల్లల బాధ ఒకవైపు ఉంటే, ఆ బాధలో నుండి బ్రతికిన వాళ్ళు, అలాంటి సిచ్యువేషన్స్లో నుండి బ్రతికిన వాళ్ళని చూస్తే, ఆ బాధను చూస్తే చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము అనిపిస్తుంది. అందుకోసంగా కృతజ్ఞతగా దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థించే వారంగా ఉండాలండి. అయితే నా నేను యవ్వన తరాన్ని బట్టి ప్రార్థించాలి అని చెప్తున్నాను కదా! అయితే అందులో యవ్వన తరం వారి గురించి కూడా మనం ప్రతిరోజు ప్రార్థించాలి. ఎందుకంటే యవ్వన పిల్లలు ఎలా ఉన్నారంటే గంజాయి, సిగరెట్లు, బీడీలు, వేశ్యల్లాగా మారిపోతున్నారనమాట. వారందరి కోసంగా దేవా వారందరినీ మార్చండి ప్రభు అని మనం ఏమి చేయలేము. కొన్ని కోట్లు ఇచ్చినా కూడా వాళ్ళని బాగు చేయలేము. కానీ నిజమైన దేవుడు ఉన్నాడండి, ఆయన బాగు చేస్తాడు, వారి హృదయాలను మారుస్తాడు. అందుకోసంగా వారందరి కోసంగా, మన పిల్లల కోసమే, మన కుటుంబం కోసమే కాదు, రాజకీయ నాయకుల కోసం ప్రార్థించాలి, ప్రభుత్వాల కోసం ప్రార్థించాలి. మన ఇంటి పక్కన వారు, మన రక్త సంబంధికులు, మనకు తెలియని వారి గురించి కూడా ఎవరికైనా ఏదైనా అయ్యింది అనంటే మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రార్థన మన బ్రతుకులను మారుస్తుందండి. వారి హృదయాలను ఇక్కడ మనం ప్రార్థన చేస్తే అక్కడ జరిగేది ఆగుతుందా అంటే తప్పకుండా ఆగుతుందండి. ఎందుకో తెలుసా? దేవుడు అన్ని చోట్ల ఉండేవాడు, సర్వాంతర్యామి, సర్వం వ్యాపించిన వాడు కదా. మనం ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడ ఏదైనా జరుగుతుందేమో, సంభవిస్తుందేమో అని మనం ఇక్కడ భయంతో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఆపగల శక్తిమంతుడండి. అందుకోసంగా మనం ప్రార్థించాలి. <clears throat> ఈరోజు నడుస్తుందిలే, మనం బాగున్నాంలే, మన బ్రతుకులు బాగున్నారే, ఎవరు ఏమైతే మనకేంటి అనుకుంటే రేపు మన పరిస్థితి కూడా అలా ఉంటదేమో తెలీదు కదా. రేపు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. కాబట్టి మన గురించి మనమే కాదు, అందరి గురించి. రేపు నీకేమన్నా అయితే కూడా నీ కోసం ప్రార్థించే వాళ్ళు లేవాలి. ఇందును బట్టి మనం ప్రార్థించే వారంగా ఉండాలండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. అయితే <clears throat> ఒక మాట నేను చదివి వినిపించాలని ఆశపడ్డాను. ఈ ఒక్క మాటనే నాకు ఈరోజు గుండెను తగిలిందండి. ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నావో తెలీదు, ఏ కష్టంలో ఉన్నావో తెలీదు, ఎలాంటి స్థితిలో ఉన్నావో తెలీదు. తల్లిని పోగొట్టుకున్నావా, తండ్రిని పోగొట్టుకున్నావా, నాకెవ్వరు లేరు అని బాధపడుతున్నావా, ఉద్యోగం లేక బాధపడుతున్నావా, డబ్బులు లేక ఆర్థికంగా అప్పుల బాధలో వెనుకబడిన స్థితిలో ఉన్నావేమో. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు విశ్వాసం మాత్రం ఉంచు, నేను నీకోసం కార్యాన్ని మొదలు పెట్టాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ధైర్యపరచడానికి మాత్రమేనండి ఈ మాట. ఏంటో తెలుసా? ద్వితీయ ద్వితీయోపదేశ కాండము పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనం ఒక్కసారి నేను మీకు చదివి వినిపిస్తానండి. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నేను ఎక్కించెదను. భూమి యొక్క, అయితే మీరు పడే బాధను దేవుడు చూశాడంట. మీరు పడే ఆ వేదనను, మీరు మీరు చేసే ఆ ప్రార్థన విజ్ఞాపనను దేవుడు విన్నాడంట. దేవుడు మీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? భూమి యొక్క ఉన్నత స్థలముల మీద, అంటే నువ్వు ఒక చిన్న జాబ్ కోసము ఆశపడుతున్నావేమో, కానీ దేవుడు ఎలా చేస్తా అంటున్నాడు తెలుసా? నువ్వు పది మందికి ఉద్యోగం ఇచ్చేవాడిగా, ఉద్యోగం ఇచ్చే దానిగా నిన్ను చేయడానికి దేవుడు ఉన్నత స్థలముల మీద నేను వాడిని ఎక్కిస్తాను అని చెప్తున్నాడు. మీరు ఎవరు చూస్తున్నారో నాకు తెలీదు, ఎంత కష్టంలో ఉండి ఇది చూస్తున్నారో తెలీదు, ఎంత వేదనలో ఉండి, ఎంత బాధలో ఉండి ఇది చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని ఆకాశానికి, ఉన్న భూమి యొక్క ఉన్నత స్థలం అంటే మంచి ఉద్యోగాలు, మంచి పొజిషన్, మంచి స్థితి, మంచి ఆర్థిక స్థితిలో నిన్ను నిలబెట్టడానికి దేవుడు ఒక మంచి మాటని ఉదయకాల సమయంలో మీకోసం ఇస్తున్నాడండి. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద మేము, అయితే ఇది మీరు నమ్మాలి. నమ్మితేనే కదా, నమ్మితే నేను ఇది చెయ్యగలను, నేను ఇది సాధించగలను, దేవుడు నాకు ఇది చేస్తాడు అని నమ్మినప్పుడు మాత్రమే ఆ కార్యం నీ నమ్మిక చొప్పున జరుగుతుంది అని మత్తయి సువార్తలో చాలాసార్లు ఉంటుందండి. ఏంటి తెలుసా? నువ్వు నమ్మితే నీకు ఇది జరిగింది, సరే, ఇది నువ్వు నమ్ముతావా జరుగుతుందని? అది నమ్మినప్పుడు మాత్రమే భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నేను వాణ్ణి ఎక్కిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి మీరు అందరూ ధైర్యం తెచ్చుకుందరుగాక. అయితే మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, మనం బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి మోకరించి, దేవా నన్ను చూస్తున్నావు, నా బాధను చూస్తున్నావు, నేను ఎందుకు వెళ్తున్నావో చూస్తున్నావు, నువ్వు నన్ను చూసి నాకు కార్యాన్ని జరిగిస్తున్నావు అని చెప్పి మీరు వెళ్ళే మార్గంలో మీరు మీరు త్రోవలను సరళం చేయండి, మా బ్రతుకులను మార్చండి అని చెప్పి దేవుడికి ప్రార్థించి మీరు బయటికి వెళ్ళాలండి. ప్రతి విషయంలో దేవునికి విజ్ఞాపనంలో చేత మన బ్రతుకులే ఆయన ఎంత ఏం చేసినా కూడా ఆయనని ఆయన రుణం తీర్చుకోలేము. కానీ ఏది జరిగినా నీ చిత్తమే అని చెప్పి మనం దేవునికి ప్రార్థన చేసే వారంగా ఉన్నాము. మన పిల్లల కోసము, మన తల్లిదండ్రుల కోసం, మన రక్త సంబంధికుల కోసము అంత్యకాలంలో ఇలాంటివి జరుగుతాయంట. బస్సులు ఎంత సెక్యూర్గా ఉండే బస్సులు అండి, ఈరోజు బస్సులు కూడా యాక్సిడెంట్ చేస్తున్నాయి కదా, అలాగనమాట. అయితే ఎప్పుడు ఏమి సంభవిస్తుందో మన జీవితాలలో మనకు తెలియదు, కానీ ఎప్పుడు సంభవించింది అని భయపడకుండా మన జీవితాల కోసము మనము ఎప్పుడు మన పిల్లల కోసము మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ముళ్ళ కిరీటాన్ని కంచెగా వేసుకోవడానికి ప్రార్థన అనే అనుభవం మనకు ఉండాలి. ఏ పని చేసినా ప్రార్థించి బయలుదేరితే దేవుడు కార్యాన్ని చేస్తాడు. అది నువ్వు నమ్మాలి మొదటిగా. నువ్వు నమ్మితే నమ్మిన వానికి సమస్తం సాధ్యమే అని చెప్తున్నాడు కదా. నువ్వు ఏం చేస్తా అనుకుంటున్నావో, ఎలాంటి పనిలో ఉన్నాను అనుకుంటున్నావో, నువ్వు నమ్మి దేవుణ్ణి నమ్మి చేయగలిగితే దేవుడు నీకు ఏదైనా చెయ్యగల సమర్థుడు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులండి. ప్రైజ్ the lord అండి. Thank you, thank you so much. Thank you for your watching.